People's Pulse కి స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ఏపీలో నామినేషన్ల ఘట్టం ప్రారంభం. భద్రతా మండలిలో భారత్కు శాశ్వత సభ్యత్వం. ఎలాన్ మస్క్ ప్రతిపాదనపై స్పందించిన అమెరికా. జనాభా ప్రయోజనాలను భారత్ పొందడం లేదు. ఆర్బీఐ మాజీ గవర్నర్ రఘురాం రాజన్. టైమ్ 100లో పలువురు భారతీయులు. ఏపీలో సార్వత్రిక ఎన్నికల సమరంలో మొదటి ఘట్టం నామినేషన్ల ప్రక్రియ గురువారం నుంచి ప్రారంభమయ్యాయి. మొత్తం 175 అసెంబ్లీ, 25 పార్లమెంటు స్థానాలకు ఎన్నికలు జరగనున్న సందర్భంగా ఎన్నికల షెడ్యూల్ ప్రకారం నామినేషన్లకు అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. జిల్లా కేంద్రాలతో పాటు రెవెన్యూ డివిజన్లో నామినేషన్ల స్వీకరణ కేంద్రాలను ఏర్పాటు చేసి సమీప ప్రాంతాల్లో భారీ బందోబస్తును నెలకొల్పారు. ఈ నెల 25 వరకు కొనసాగే నామినేషన్ల ప్రక్రియ ప్రతిరోజు ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు నామినేషన్లను స్వీకరించనున్నారు. తొలి రోజు నరసరావుపేట పార్లమెంటు స్థానానికి కూటమి అభ్యర్థి శ్రీకృష్ణదేవరాయలు గురువారం కలెక్టర్కు నామినేషన్ పత్రాలను అందజేశారు. ఒంగోలు లోక్సభ స్థానానికి టీడీపీ తరపున మాగుంట శ్రీనివాసులు రెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. ఆయన వెంట జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు ఉన్నారు. టీడీపీ సీనియర్ నాయకుడు పయ్యావుల కేశవ్ అసెంబ్లీ స్థానానికి నామినేషన్ వేశారు. ప్రపంచ శాంతి స్థాపనే లక్ష్యంగా ఏర్పాటైన ఐక్యరాజ్యసమితి భద్రతా మండలిలో భారత్కు శాశ్వత సభ్యత్వంపై American tycoon, Tesla CEO Elon Musk ఇటీవలే ప్రస్తావించిన విషయం తెలిసిందే. ఈ అంశంపై అగ్రరాజ్యం అమెరికా తాజాగా స్పందించింది. మస్క్ ప్రకటనపై బుధవారం మీడియాలో అడిగిన ప్రశ్నలకు అమెరికా విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి వేదాంత్ పటేల్ స్పందించారు. భద్రతా మండలి సహా ఐక్యరాజ్య సమితి అనుబంధ సంస్థల్లో సంస్కరణలకు అమెరికా అనుకూలమేనని తెలిపారు. ఐరాసలో సంస్కరణలపై అధ్యక్షుడు బైడెన్ గతంలో మాట్లాడారని, విదేశాంగ మంత్రి కూడా అందుకు మద్దతిచ్చినట్లు గుర్తు చేశారు. ఐరాసలో ప్రాతినిధ్యం 21వ శతాబ్దపు ప్రపంచాన్ని ప్రతిబింబించేలా ఉండాలని ఈ సందర్భంగా ఆయన వ్యాఖ్యానించారు.
అధిక జనాభా ద్వారా కలిగే ప్రయోజనాలను భారత్ అందిపుచ్చుకోవడం లేదని, యువతకు ఉద్యోగాలు ఇవ్వలేకపోవడమే ఇందుకు కారణమని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మాజీ గవర్నర్ రఘురామ్ రాజన్ పేర్కొన్నారు. ఇప్పటికైనా మానవ వనరులను మెరుగుపరచడం, వారి నైపుణ్యాలను పెంచడంపై దృష్టి సారించాల్సిన అవసరం ఉందని ఆయన అన్నారు. అమెరికాలోని జార్జ్ వాషింగ్టన్ యూనివర్సిటీలో జరిగిన ఓ సదస్సులో ఆయన పాల్గొని ప్రసంగించారు. భారతీయ ఆవిష్కర్తలు ఎందుకు సింగపూర్ లేదా సిలికాన్ వ్యాలీకి వెళ్తున్నారని అడిగిన ప్రశ్నకు రఘురాం రాజన్ బదులిస్తూ, తాము ప్రపంచంలో ఎవరికీ తక్కువ కాదనే విరాట్ కోహ్లీ మనస్తత్వంతో భారతీయ యువత ఉందని, ప్రపంచవ్యాప్తంగా విస్తరించాలని వారనుకుంటున్నారని పేర్కొన్నారు. భారత్లోనే ఉండకుండా బయటకు వెళ్లేందుకు ఎవరు ఎందుకు మొగ్గు చూపుతున్నారో గుర్తించాల్సిన అవసరం ఉందన్నారు. తాను ఇలాంటి కొందరితో మాట్లాడినప్పుడు వారు ప్రపంచాన్ని మార్చాలని అనుకుంటున్నట్లు చెప్పారన్నారు. భారత్లో యువత సంతోషంగా నివసించలేకపోతున్నారని రాజన్ అన్నారు. దేశంలో నిరుద్యోగం చాలా ఎక్కువగా ఉందని, రైల్వేలో ప్యూన్ ఉద్యోగాలకు పీహెచ్డీ చేసిన వారు దరఖాస్తు చేస్తున్నారని తెలిపారు. ప్రతిష్టాత్మక టైమ్ మ్యాగజైన్ అత్యంత 100 మంది ప్రభావశీలుర జాబితా 2024లో మన దేశానికి చెందిన పలువురు ప్రముఖులు చోటు దక్కించుకున్నారు. వీరిలో ప్రపంచ బ్యాంక్ అధ్యక్షుడు అజయ్ బంగా, మైక్రోసాఫ్ట్ సీఈఓ సత్య నాదెళ్ల, బాలీవుడ్ నటి ఆలియా భట్, ఒలింపియన్ రెజ్లర్ సాక్షి మాలిక్, నటుడు దేవ్ పటేల్ తదితరులు ఉన్నారు. టైమ్ మ్యాగజైన్ బుధవారం ఈ లిస్టును విడుదల చేసింది. అజయ్ బంగా ప్రపంచ బ్యాంకుకు అధ్యక్షుడైన తొలి భారతీయుడిగా గుర్తింపు పొందారు. భారత రెజ్లింగ్ సమాఖ్య అధ్యక్షుడు మహిళా రెజ్లర్లపై లైంగిక వేధింపులకు పాల్పడ్డారని సాక్షి మాలిక్ సీనియర్ రెజ్లర్లతో కలిసి ధర్నా నిర్వహించి వార్తల్లో వ్యక్తిగా నిలిచారు. ఈ జాబితాలో రష్యా ప్రతిపక్ష నేత అలెక్సీ నావల్నీ భార్య యులియా పేరు కూడా ఉన్నది. వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse. సామాన్య ప్రజల గుండె సవ్వడి, ప్రజానాడి.